నా పేరు హేమంత్ కుమార్, ఒంగోలు అండి. నేను మన తెలుగు ప్రజలకు, నేను కూడా ఒక తెలుగువాడిగా ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. మిత్రులారా, ఎవరైనా మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ ఏదైనా నూతనంగా ఒక వ్యాపార సంస్థ స్థాపించినా, నూతనంగా ఒక ఇల్లు కట్టుకున్నా, లేదా వాళ్ళ ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరిగినా మనం వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వాళ్ళకి అభినందిస్తూ వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి, ఇలాగే సంతోషంగా ఉండాలి అని మనం కోరుకుంటూ మన యొక్క ఆశీర్వాదాలను వాళ్ళకి అందించడమే కాకుండా వారికి ఏదో ఒకటి మనం మన ప్రేమతో తృప్తిగా గిఫ్ట్ ఇస్తుంటాం, ఎంతో కొంత ఖర్చు పెడుతుంటాం. వాళ్ళు ఎంతో దూరాన కార్యక్రమం చేస్తుంటే అక్కడికి వందలు వేలు ఖర్చు పెట్టి ఛార్జీలు కూడా భరించి మనం ఆ కార్యక్రమాల్లో పాల్గొంటాం. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే మన యొక్క ఆత్మీయతను, అనుబంధాలను పెంపొందించుకోవడానికే కదా. అంటే వారి పట్ల మనకు ఉన్న ప్రేమని వ్యక్తపరుస్తాం, మన యొక్క ధనాన్ని వెచ్చించి, మన సమయాన్ని వెచ్చించి చేస్తుంటాం. అయితే అవతల మన స్నేహితులు కానీ మన బంధువులు కానీ వాళ్ళు సంతోషకరమైన సందర్భాలలో మనం వారికి ఇంకా బాగుండాలి, ఇలానే సంతోషంగా ఉండాలి అనే ఒక ప్రేమతో మనం గిఫ్ట్లు ఇస్తాము, ఖర్చు పెడతాము, ఇవన్నీ చదివింపులని ఇస్తూనే ఉంటాం. అయితే నేను చెప్పదలుచుకున్నది ఒకటి మిత్రులారా, సంతోషంగా ఉన్నప్పుడు వారికి మీరు గిఫ్ట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా సమస్య లేదు. కానీ వారికి ఏదన్నా ఒక ప్రమాదం వాటిల్లి ఏదన్నా ఆరోగ్య పరిస్థితుల్లో బాగలేక ఏదన్నా హాస్పిటల్లో చేరినప్పుడు కానీ, లేదా ఇలాంటి ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చినాయి. ఈ వరదల టైం వల్ల చాలామంది కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయినాయి. వాళ్ళు చేసుకునే వ్యాపారాలు, షాపులు అన్నీ మునిగిపోయినాయి. కొంతమంది వాళ్ళకి తెలిసిన స్నేహితుల ఇళ్లల్లోనో లేదా పునరావాస కేంద్రాల్లోనో లేదా బంధువుల ఇళ్లల్లోనో తలదాచుకొని ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ప్రతి వారికి కూడా, అంటే ఒక మనిషి లేదా ఒక కుటుంబం వారికి శ్రేయోభిలాషులు ఎవరు? స్నేహితులు, బంధువులు ఉంటారు. మరి వందల సంఖ్యలో ఉంటారు. ఒక వివాహం చేశారు అంటే వాళ్ళ ఇంట్లో కొన్ని వందల మంది అటెండ్ అవుతాం. మరి మనం ఈ వందల మందిని వాళ్ళు ఎందుకు పిలిచి ప్రేమగా మా వాళ్ళ సంతోషాల్లో మనల్ని భాగస్వాములను చేస్తున్నారు అంటే మనమంతా ఒకటి ఐకమత్యంగా ఉండాలి, ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలు పెంపొందించుకోవాలి.
అందరూ కలిస్తేనే ఒక బలం, ఒక సంతోషం అనే ఒక వాతావరణంలో ఆ కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి ఈరోజు నాకు తెలిసి ప్రతి తెలుగువాడికి వాడి వాళ్ళ యొక్క బంధువు కానీ వాళ్ళ యొక్క స్నేహితులు కానీ అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ ఈ వరద వల్ల ఇబ్బందులు పడుతున్న దయనీయమైన కుటుంబాల్లో ఎవరో ఒకరు వీళ్ళ బంధువులు ఉంటారు లేదా వీళ్ళ స్నేహితులు ఉంటారు. కాబట్టి మీరు ఇలాంటి సందర్భంలో వాళ్ళని కేవలం పలకరించి పరామర్శించి ఫోన్లో రెండు ముక్కలు మాట్లాడి గమ్మునుండడమే కాకుండా నేను చెప్పదలుచుకున్న సలహా ఏంటంటే, ఈ టైంలో మీరు అలాంటి వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారనేది మీకు తెలుస్తుందో వాళ్ళకి మీ అంతటా మీరుగా తలా మీకు తోచినంత, వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం జరిగితే ఎంత మీరు హెల్ప్ చేస్తారో, ఎంత హెల్ప్గా అని కాదు ఇక్కడ, మీరు ప్రేమతో ఎంత వాళ్ళకి ఇస్తుంటారో, ఏ విధమైన గిఫ్ట్లు ఇస్తారో అలాగనే అంతే ధనం లేదా అంతకన్నా ఎక్కువ అనేది ఇక మీ ఇష్టం. ఆ విధంగా మీరు ఎంతో కొంత వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఈరోజు ప్రతి వాళ్ళకి ఫోన్ ద్వారా ఉంది కాబట్టి దయచేసి వాళ్ళని అడగాల్సిన పని కూడా లే, మీకు అవసరమా లేదా అని ప్రేమతో మీరు వాళ్ళకి సెండ్ చేయండి. అమౌంట్ ఎంతో కొంత మీ శక్తి కొలది పంపించండి. ఒకవేళ వాళ్ళు వద్దు ఎందుకు పంపించారు అని అడిగితే చెప్పండి, నేనేదో ప్రేమతో ఇవ్వాలనుకున్నాను ఇచ్చాను అని. వాళ్ళ మీద జాలిపడి ఇవ్వటం కాదు ఇది. ఇదొక సాంప్రదాయాన్ని మనం ఇప్పుడు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విపత్తులు ఎక్కువైపోతున్నాయి, సమస్యలు ఎక్కువైపోతున్నాయి. మనుషులు వచ్చే ఆదాయం వారి కుటుంబాలను పోషించుకోవడానికి కూడా సరిపోవట్లేదు నేటి కాలంలో. మరి ఇలాంటి దారుణమైన సంఘటనలు పరిస్థితులు వచ్చినప్పుడు ఆ కుటుంబం చితికిపోతుంటుంది కదా. మరి మీలో ఒకడు లేదా మీ యొక్క ప్రేమ పాత్రులైన మీరు ఎంతగానో ప్రేమించే వాళ్ళు ఈరోజు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు కష్టంలో ఉన్నారంట అననని ఫోనుల్లో చెప్పుకొని గమ్మునుండడం కాకుండా మీకు చేతనైన సహాయం వాళ్ళకి చేదోడుగా వాళ్ళున్న ఈ పరిస్థితుల్లో ఒక ఆదరవుగా ఉండే విధంగా ఎంతో కొంత పంపించే ఒక సాంప్రదాయానికి తెరతీయండి అని నాకు అనిపించింది, చెప్పాలనిపించింది. దయచేసి ఇది తప్పుగా భావించకండి. ఒక మంచి ఆలోచనేమో, ఇది చాలా బాగుంది అనేది ఒకసారి దీని గురించి మంచిగా ఆలోచన చేసి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించి మీరు ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నాను. ప్రతి తెలుగువాడి కోసం, ఇబ్బందులు పడుతున్న ప్రతి తెలుగు తెలుగువాడి కోసం, అలాగే మన తెలుగు వాళ్ళందరికీ ఒక మంచి సాంప్రదాయం ఇదొకటి అలవాటు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ తెలియజేస్తున్నాను. మీ ఇడపలపాటి హేమంత్ కుమార్, ప్రకాశం జిల్లా, ఒంగోలు.